అమ్మ, ఒట్టి మ్యాంగో తిని బోర్ అమ్మ, స్టఫ్డ్ మ్యాంగో చేయవా?
So sweet Sonu. అదండి సంగతి. మా యువరాజా వారు ఈరోజు స్టఫ్డ్ మ్యాంగో కుల్ఫీ చేయమని ఆర్డర్ వేశారు. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? స్టవ్ వెలిగించి ముందుగా లీటర్ పాలు తీసుకున్నానండి. చాలా చిక్కటి పాలు, లీటర్ పాలు తీసుకున్నాను. లీటర్ పాలు బాగా మరగేసాను అనమాట. కలుపుతూ మరగేస్తే హాఫ్ లీటర్ అయ్యే వరకు మరిగించాను. ఈలోపు పచ్చిపాలే ఒక చిన్న గ్లాస్ తీసుకుని పక్కన పెట్టుకున్నా. ఎందుకంటే కస్టర్డ్ పౌడర్ని పచ్చిపాలల్లో కలిపి పక్కన ఉంచుకున్నా నానుతుందని. ఇలా పొంగు రానిచ్చి పొంగు వచ్చిన దగ్గర నుంచి కలుపుతూ కలుపుతూ ఉండాలన్నమాట. సిమ్లోనే పెట్టాలి, కలుపుతూ ఉండాలి. పాలు కాస్త దగ్గర పడ్డాయన్నాక షుగర్ యాడ్ చేయాలి. ఆ దగ్గర అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ లోపు మనం బాదం, పిస్తా, జీడిపప్పు ఏ వేస్తే అవి చాప్ చేసుకోవాలి ఫైన్గా. చూసారా, దగ్గర పడ్డాయి పాలు. అప్పుడు ఈ మనం కలిపి ఉంచున్న కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుని మరి కాస్త మరగనివ్వాలి. కస్టర్డ్ యాడ్ చేసేసిన తర్వాత ఒక 2 నిమిషాలకి స్టవ్ దించేయచ్చు. చల్లారనిచ్చాక ఈ లోపు మ్యాంగోల్ని, ఫుల్ మ్యాంగోల్ని 2 తీసుకున్నాను. వాటిని చక్కగా పైన తొక్క తీసి విడిపోకుండా టెంక్ ఒక్కటి బయటికి తీసాను అనమాట. తీసిన తర్వాత ఈ చల్లారిన కస్టర్డ్లోనే ఈ ఇందాక చాప్ చేసుకున్న బాదం, పిస్తా, జీడిపప్పు వేసేసాను. వాటిని ఈ మ్యాంగోలో నింపేసా. నింపేసిన తర్వాత 2 డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. నాకు ఒక పూట అంతా అంటే 12 అవర్స్ పట్టింది గట్టి పట్టడానికి. 12 అవర్స్ తర్వాత తీసాను, పీల్ చేసాను. పీల్ చేసినప్పుడు జాగ్రత్తగా చేయాలండి. ఇప్పుడు అది మిల్క్ అది కదా, దాని జిడ్డుగా ఉంటుంది, జారిపోతుంటుంది. చక్కగా పీల్ చేసేసి ఇలా కోసేసా, స్లైసెస్ ఇలా కోసేసా అనమాట. అంతే, స్టఫ్డ్ మ్యాంగో కుల్ఫీ రెడీ. మీకు నచ్చిందా? లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.